యేసుక్రీస్తు ఎవరి కోసం పోరాడుతున్నాడో తెలుసా? మన కోసం. అసలు మనము ఆయన చేతుల్లో నుండి పోవద్దని. ఎందుకంటే మనమైన విత్తనం, దేవుడు ఎప్పుడు తన విత్తనాన్ని పోగొట్టుకోడు. పొట్టును పోవాలనే చూస్తాడు. ఆరని అగ్నితో కాల్చివేయడానికి విత్తనము నుండి పొట్టును వేరు చేయాలనే చూస్తాడు. కానీ విత్తనాన్ని మాత్రం ఆయన పోగొట్టుకోడు ఆయన. ఈరోజు మనం విత్తనం కాబట్టే మన గురించి ఆయన ఆలోచిస్తున్నాడు. అందుకే విశ్వాసం ఎప్పుడు తన కూర్చిన లేఖనం ఏముందో అది ఆలోచిస్తాడు. అవిశ్వాస గురించి పట్టించుకోడు, వేషధారి గురించి పట్టించుకోడు. పట్టించుకుంటారా? పట్టించుకోరు వాళ్ళు. విశ్వాసి తన గురించి పట్టించుకుంటాడు. తన రూపం ఎక్కడుంది బైబిల్లా, తన పోలికలు ఎక్కడున్నాయి బైబిల్లా, తన వాక్యం ఎక్కడుంది బైబిల్లా, తన గురించి చెప్పిన ప్రవచనాలు ఎక్కడున్నాయి, తన గురించి చెప్పిన ఉపమానాలు ఎక్కడున్నాయి, తన గురించి చెప్పిన లేఖనాలు ఎక్కడున్నాయి, అవన్నీ చూసుకుంటా ఉంటాడు విశ్వాసి. అవిశ్వాసిని పట్టించుకోడు. ఎందుకంటే వాడి లేఖనాలు వాడిని డెవలప్ చేసుకుంటాడు. అవిశ్వాసి వేషధారులు వాళ్ళకు కూడా లేఖనాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా పోలికలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఛాయలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఉపమానాలు ఉన్నాయి. ఉన్నాయా లేవా? వాళ్ళే వాళ్ళు డెవలప్ చేసుకుంటాను. విశ్వాసకి ఏం సంబంధం? అది నేను అందుకే అంట, విశ్వాసమైన నీకెందుకయ్యా ఒకరి గురించి? నీ లేఖనం ఏముందో నువ్వు చూసుకో, నీ వాక్యం ఏముందో నువ్వు చూసుకో. వాళ్ళ గురించి నీకు వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడతావు నువ్వు? మాట్లాడతావు అంటేనే నాకు అర్థమవుతుంది ఏంటంటే నువ్వు విశ్వాసివి కాదని. ఎందుకంటే అవిశ్వాసి వేషధారి ఇతరుల గురించి మాట్లాడతాడు, విశ్వాసి తన గురించి వాక్యం గురించి మాట్లాడతాడు, తనకు సంబంధించిన వాక్యం గురించి, తనకు సంబంధించిన వర్తమానం కోసం మాట్లాడతాడు. అర్థమైందని చెప్పింది?